ఆయన అంత గొప్ప సర్వశక్తిమంతుడైన దేవుడై ఉండి కేవలం మనం దీవించబడాలని, మనం ఆశీర్వదించబడాలని, మనం అభివృద్ధిలోనికి రావాలని, నాతోడ బా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. నీ ఎడల ఆయనకున్న ప్రేమ, వాత్సల్యం, నీ పట్ల ఆయనకున్న శ్రద్ధ ఎంత గొప్పదో మనం ఆలోచన చేస్తే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి దేవుణ్ణి ప్రపంచంలో మనం కనుగొనగలమా, చూడగలమా? అందుకే వాక్యం కూడా చెప్తుంది కదా, పౌలు కూడా అంటాడు కదా, ఆయన ధనవంతుడై ఉండి మన కొరకు దరిద్రుడయ్యాడట. ఎందుకు అంటే మనలను ధనవంతులుగా చేయాలని. మనకు ధనం ఉండాలి, ధాన్యం ఉండాలి, పంటలు ఉండాలి, ప్రియులారా, అన్నీ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ అవన్నీ వచ్చిన తర్వాత నీ మనసు మారొద్దు, నీ బుద్ధి మారొద్దు, నీ గుణం మారొద్దు. ఎప్పుడైతే మన బుద్ధి మారుతుందో, గుణం మారుతుందో, అక్కడే మళ్ళీ నాశనం కూడా స్టార్ట్ అవుతుంది.